నాకు ఇది కావాలి.
ఇదొకటి, ఇదొకటి నీకు సాన్వి. ఇదా?
నాకు బిస్కెట్ బింగో.
ఇదా?
మమ్మీ, నాకు బిస్కెట్ బింగో.
ఇదొకటి అండి.
మమ్మీ, మమ్మీ, నాకు బిస్కెట్ కావాలా?
నీకు కూడా తీసుకో.
Mummy, biscuit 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 ఒకటి బిస్కెట్ కూడా.
ఇదొకటి. సరే.
నీకు పది రూపాయలు, నాకు ఐదు రూపాయలు. లేదు, నాకు ఇక్కడం అవుతుంది. Bye bye.
కొనుక్కున్నంత సేపు ఏమి ఇరకడం కాలే, కొనుక్కోగానే ఇరకడం అయింది కొడుక.
అదా?
అమ్మ, బిస్కెట్ బిస్కెట్ కావాలి.
సన్నీ, ఏం కొనుక్కున్నావు?
నాకు బిస్కెట్
ఏంటి డాడీ, ఏం కొనుక్కుర్రు చెప్పుర్రు పేరు.
అది తీయవా నువ్వు? హ్యాపీ హ్యాపీ ఉందా?
అల్పి
అక్కడ హ్యాపీ హ్యాపీ బిస్కెట్ ఒకటి.
తినడం అయితే వచ్చు అని చెప్పడం అయితే రాదే.
బార్బన్ ఇది ఇది ఎంత?
డాడీ, డాడీ, అది లేస్తా
బార్బన్ ఎంత? బిస్కెట్ బార్బన్
లేస్తుంది.
లేస్తా?
ఎంత?
ఏం డాడీ?
ఫోర్.
డాడీ, లేస్తా అది?
లేస్తుంది, లేవనే లేవదా అది?
లేవదా? నోరైతే బాగా లేస్తుంది ఇక. ఏం కొనుక్కురు చెప్పు, ఏంటిది అది?
చిప్స్.
పేరు చెప్పు, దాని పేరు. ఏం కొనుక్కున్నావు?
నేను ఇది అనుకున్నా.
అదేంటిది పేరు చెప్పు.
హల్క్ హల్క్
అల్కు పలుకు పలుకు.
ఇది బిస్కెట్.
ఏం బిస్కెట్?
ఏం బిస్కెట్?
ఆ?